మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమాల పరంగా హీరోల మధ్య విపరీతమైన పోటీ ఉంటుంది. ఒక హీరో ఒక సినిమాతో వచ్చి సక్సెస్ సాధిస్తే మరొక హీరో దానిని మించిన సినిమా చేయాలని ఆ హీరోతో పోటీ పడుతూ ఉంటాడు. ఇక ఇలాంటి క్రమంలో ఒక హీరో డిఫరెంట్ కాన్సెప్ట్ లతో సక్సెస్ లను సాధిస్తుంటే ఇంకొంతమంది హీరోలు వేరొక జానర్ లో సినిమాలు చేస్తూ బ్లాక్ బాస్టర్ హిట్స్ ని కొడుతూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉంటే ఒకప్పుడు Chiranjeevi వరుసగా 6 ఇండస్ట్రీ హిట్లను కొట్టి తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకున్నాడు. ఇక Chiranjeevi ఇండస్ట్రీలో ఎదుగుతున్న క్రమంలో ఆయనతో పాటు పోటీపడే హీరోలు కూడా చాలా మంది ఉన్నారు. ఇక ముఖ్యంగా మెగాస్టార్ ట్యాగ్ కోసం పోటీపడిన స్టార్ హీరోలు చాలా మంది ఉన్నారు. అందులో Balayya Babu, Suman లాంటి హీరోలు Chiranjeevi కి మంచి పోటీ ఇచ్చారు. మొత్తానికైతే Chiranjeevi మంచి స్టోరీలను సెలెక్ట్ చేసుకుని వరుసగా బ్లాక్ బాస్టర్ హిట్స్ ని కొడుతూ వీళ్ళెవరికి అందనంత రేంజ్ లో మెగాస్టార్ గా ఎదిగాడు. ఇక ఇప్పుడు యంగ్ హీరోలకు సైతం పోటీ ఇస్తూ డిఫరెంట్ సబ్జెక్టులతో మంచి సినిమాలను చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక అందులో భాగంగానే వశిష్ఠ డైరెక్షన్ లో Visvambara అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తో తెరకెక్కడమే కాకుండా Chiranjeevi కెరీర్ లో అత్యంత భారీ బడ్జెట్ తో తెరకెక్కుతుంది. కాబట్టి ఈ సినిమా సూపర్ సక్సెస్ అవుతుందని Chiranjeevi అభిమానులు వాళ్ళ అభిప్రాయాలని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇది ఇలా ఉంటే Chiranjeevi ఈ సినిమాతో సక్సెస్ కొడితే ప్రస్తుతం ఉన్న సీనియర్ హీరోల్లో టాప్ హీరోగా తన మార్కెట్ ను పదిలం చేసుకుంటాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.